అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news. ద్విచక్ర వాహనదారుల రక్షణే ధ్యేయంగా మొట్టమొదటిసారిగా రైల్వే కోడూరులో అడుగుపెట్టిన తిరుపతి జిల్లా SP Subbarayudu IPS print and electronic media ప్రతినిధులతో పాటు పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులకు అమర్ రాజా వారి సహకారంతో 200 హెల్మెట్లను ప్రదానం చేసిన తిరుపతి జిల్లా ఎస్పీ. నేడు రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కలిపిన సందర్భంగా మొట్టమొదటిసారిగా తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ రైల్వే కోడూరుకు విచ్చేశారు. ద్విచక్ర వాహనదారుల భద్రతే ధ్యేయంగా రేణిగుంటలోని అమర్ రాజా హాస్పిటల్స్ వారి ప్రోత్సాహంతో కోడూరు టోల్గేట్ సర్కిల్ నందు మీడియా మిత్రులతో పాటు విద్యార్థిని విద్యార్థులకు, పోలీస్ సిబ్బందికి తిరుపతి జిల్లా ఎస్పీ చేతుల మీదుగా 200 హెల్మెట్లను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించే వాహనాన్ని నడపాలని, ద్విచక్ర వాహనదారుని యొక్క క్షేమ గమ్యమే వారి కుటుంబానికి రక్షణగా నిలుస్తోందని, మీడియా మిత్రులే కాక విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ సిబ్బంది, ప్రజలు సైతం హెల్మెట్ ధరించే వాహనాన్ని నడపాలని, సమాజంలో శాంతి భద్రతలే కాక ప్రయాణికులతో పాటు ద్విచక్ర వాహనదారుల భద్రతే ధ్యేయంగా పోలీసు వ్యవస్థ పనిచేస్తోందని, చట్టాన్ని అతిక్రమించి వాహనాన్ని నడిపితే అధికారులకు సైతం శిక్ష తప్పదని హెచ్చరించారు. హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదానికి నాంది పలకొచ్చని, దానివల్ల వాహనదారుల ప్రాణానికి ముప్పు వాటిల్లే అవకాశం ఉందని, దాంతో వారి కుటుంబం రోడ్డున పడడమే కాక ఆ కుటుంబం మొత్తం అతలాకుతలం అవుతుందని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు అన్నారు. నేడు రైల్వే కోడూరులో జరిగిన ఈ కార్యక్రమానికి రేణిగుంట DSP Srinivasulu, railway Koduru urban, rural సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బందితో పాటు మీడియా మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ఒక మరుపురాని దినం. మీడియా మిత్రులు, ఈ రైల్వే కోడూరు ప్రజానీకం తరపున, అడవుల్లో ఎక్కువగా తిరిగే వాళ్ళు మీకు అందించినటువంటి అమర్ రాజా హాస్పిటల్ వారికి రైల్వే కోడూరు పోలీసుల తరపున, ప్రజానీకం తరపున, అలాగే మీడియా మిత్రుల తరపున మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మన రేణిగుంట డిఎస్పీ గారికి, రైల్వే కోడూరు సిఐ గారికి, అలాగే
రైల్వే కోడూరు ప్రాంతానికి మొట్టమొదటిసారి జిల్లా ఏర్పడిన తర్వాత చాలా కాలం బిజీగా ఉండడం వల్ల రాలేకపోయినా ఈరోజు వచ్చి మిమ్మల్ని అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా డిఎస్పి ఈనాటి railway Koduru incharge Srinivas, inspector శేఖర్, మన సాయి మరియు నరసింహారెడ్డి మరియు మా ఆఫీసర్స్ అందరికీ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి డిఎస్పి చొరవతో మన అమరా హాస్పిటల్ వాళ్ళు 200 హెల్మెట్స్ని మనం ప్రజలకు ఇచ్చి ప్రజల ద్వారా వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలని వచ్చినందుకు నా హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం వస్తానే ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈనాడు రాష్ట్రంలో అయితేనేమి మన తిరుపతి జిల్లాలో అయితేనేమి ప్రతిరోజు 2-3 మరణాలు కేవలం రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాదాపు సంవత్సరానికి 600 మంది రోడ్డు యాక్సిడెంట్లు చనిపోతున్నారంటే చాలా పెద్ద సంఖ్య అది. దీన్ని నిర్మూలించడానికి మనం ఒక నినాదాన్ని తీసుకున్నాం, నో హెల్మెట్ నో పెట్రోల్. మీరు సెల్ ఫోన్, ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ల దగ్గర గార్డ్స్ పెట్టారు, అది కింద పడితే పగిలిపోతుందని చెప్పి. కానీ రోడ్డు మీద పోయేటప్పుడు టూ వీలర్లో అంత ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు కింద పడితే తల పగులుతుంది అనే ఒక కామన్ సెన్స్ మాత్రం మర్చిపోతున్నారు. చేయి ఇరిగినా కాలు ఇరిగినా మీకు మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ బతికించే అవకాశం ఉంది తప్ప హెడ్ ఇంజురీ అయితే బతికించే అవకాశం ఎవరికీ లేదు. కాబట్టి మీ అందరూ ఒకటే నేను కోరుకునేది, 95% రోడ్డు యాక్సిడెంట్లు జరిగినా కానీ బతకడానికి అవకాశం హెల్మెట్ పెట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని ప్రయాణించాలని కోరుకుంటున్నా. ఈ వస్తానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మీ అందరిలో ఒక అవగాహన కల్పించి ఒక మంచి కార్యక్రమాన్ని అటెండ్ అయ్యే విధంగా చేసినందుకు అమరా హాస్పిటల్ మా డిఎస్పి వారి బృందాన్ని అభినందిస్తూ, ముందు మీడియా వాళ్ళకి ఎందుకు ఇచ్చానంటే మీ అందరూ రేపు హెల్మెట్ పెట్టుకోకపోతే మా వాళ్ళు ఫైన్ వేస్తారు. అప్పుడు మీడియా వాళ్ళు మీడియా వాళ్ళనే పట్టుకున్నారా, మీడియా వాళ్ళనే ఫైన్ వేశారా అని అనకూడదని మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు కొంతమందికి ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలా, హెల్మెట్ పెట్టుకుంటే మీరు భద్రంగా ఇంటికి వస్తారు, మీరు భద్రంగా ఉంటేనే మేము ప్రశాంతంగా ఉంటాము అనే ఒక రీజన్తో ఈరోజు ఇచ్చాను. అదేవిధంగా మా పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇచ్చాను. ఎందుకంటే రేపు అంటే ఏ పోలీస్ ఆఫీసర్ ఇక్కడ హెల్మెట్ లేకుండా వెళ్ళకూడదు. మీకు కూడా ఒక ఛాలెంజ్, మా వాళ్ళు హెల్మెట్ లేకుండా పోతే ఆ ఫోటో తీయండి, వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు వచ్చి ఒక ప్రజల అవగాహన కల్పించడానికి సహకారం అందిస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, వేదికలు అలంకరించిన సాయి గారికి, తర్వాత మన డిఎస్పి నరసింహారెడ్డి, తర్వాత అదేవిధంగా మా ఆఫీసర్ అందరినీ, media, print and electronic media ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా రోడ్డు ట్రాఫిక్ నియమాలు పాటించి భద్రంగా మీరు ఉండాలి. మీ కుటుంబంలో మీరు ఒక బ్రెడ్ విన్నర్గా ఒక సంపాదన పరిచే వ్యక్తి భద్రంగా ఉంటేనే కుటుంబం భద్రంగా ఉంటుంది. కాబట్టి రోడ్డు భద్రతా నియమాలు పాటించి భద్రంగా సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి. నా పేరు ఆనంద్ కుమార్. అమరా హాస్పిటల్లో నేను జనరల్ మేనేజర్గా ఎమర్జెన్సీ సర్వీసెస్ చూస్తున్నానండి. ఈరోజు ఇక్కడ హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం రైల్వే కోడూరులో చేయడానికి వచ్చామండి. ఇక్కడికి పోలీసు వారి సౌజన్యంతో ఎస్పీ గారు వస్తున్నారు ఇక్కడికి ఈరోజు హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా చైర్మన్ గారు డాక్టర్ ప్రసాద్ గౌర్నేని గారు, మా ఎండి గారు డాక్టర్ రమా మేడం గారు 1500 హెల్మెట్స్ మాకు ఇచ్చి, ఈ విధంగా కమ్యూనిటీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయాలి. మా దగ్గరికి కానీ లేదా వేరే హాస్పిటల్కి వెళ్ళేటువంటి పేషెంట్స్ హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మేము కాపాడలేకపోతున్నాము. అదే హెల్మెట్ పెట్టుకొని యాక్సిడెంట్ అయినా కూడా చిన్న చిన్న గాయాలతో ప్రాణాలతో బయటపడే ఛాన్స్ ఉంటుంది. అందుకని యుక్త వయసులో ఉన్న చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి అలాంటి ప్రాణాలను కాపాడడానికి, యాక్సిడెంట్ అయినా కూడా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లకుండా ఉండడానికి హెల్మెట్స్ ఉపయోగించాలని సమాజానికి ఒక ఉద్దేశం, మనము ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో మన పోలీసు వారి సౌజన్యంతో ఈ రోజు ఇక్కడ రైల్వే కోడూరులో కూడా 200 హెల్మెట్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. నమస్కారం.